నగరాల కమ్యూనిటీకి కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో అత్యంత ప్రాధాన్యత కల్పించాలని శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు ఎన్వీరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో చిట్టినగర్ కలరా హాస్పిటల్ వద్ద ఉన్న సంఘ రాష్ట్ర కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షుడు ఎన్వీరావు మీడియాతో మాట్లాడుతూ పశ్చిమ నగరంలో స్వతంత్రం రాకముందు నుండి నగరాల కులస్తులు అత్యంత ప్రాధాన్యత ఉందని అన్నారు. 5 సార్లు పశ్చిమంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన చరిత్ర నగరాలకు ఉందని తెలిపారు. గత కొద్ది కాలంగా రాజకీయ పార్టీలు తమ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం దురదృష్టకరమని అన్నారు. కొత్తగా పెట్టిన పార్టీలు కూడా ప్రాధాన్యత ఇచ్చినా 2024 ఎన్నికల్లో తమ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు ఇచ్చి అఖండ మెజార్టీతో గెలిపించుకోవడంలో నగరాలు కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఎమ్మెల్యే సీటు కోల్పోయిన తమకు అందుకు తగిన విధంగా నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లా సూర్యరావు మాట్లాడుతూ నగరాలను గుర్తించి తగిన నామినేటెడ్ పోస్టులు ఇచ్చి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాయిని శేఖర్ బాబు, ఉపాధ్యక్షులు శ్రీరామ్ వెంకట్రావు, మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు, నగరాల సంఘం జిల్లా అధ్యక్షుడు అడ్డూరి రాము, సంయుక్త కార్యదర్శి మధ్య శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు నాగోతి శ్రీనివాసరావు, పుట్నూరి శివ, రాంపిళ్ళ వాసు, మాజీ కార్పొరేటర్ శ్రీమతి కొరికాని అనురాధ, శ్రీరం మల్లేశ్వరరావు, పైలా పవన్, కరణం యోగి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నగరాల సామాజిక వర్గానికి రాజకీయ ప్రాధాన్యత ఎప్పటి నుంచో ఉంది. స్వాతంత్ర పూర్వం నుంచి స్వతంత్రోద్యమంలో పాల్గొనడం కానించి తర్వాత అనంతరం 5 సార్లు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేయడం కానీ, అలాగే విశాఖ జిల్లాలో ఎమ్మెల్యే చేయడం కానీ జరిగింది. అటువంటి సామాజిక వర్గానికి మరి గత కొన్నాళ్లుగా నగరాలకి సరైన ప్రాధాన్యత రాజకీయ పార్టీలు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. అలాగే కొత్తగా పెట్టిన పార్టీలు కూడా గతంలో కొంత రాజకీయ ప్రాధాన్యత కల్పించేప్పటికీ కూడా ఇటీవల 2024 ఎలక్షన్స్లోని మరి ఎన్డీఏ కూటమి అభివృద్ధి ఎలక్షన్లు గెలవడం కోసం ఎన్డీఏ కూటమికి సంపూర్ణమైన మద్దతు తెలియజేసి అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి నగరాల సమాజ వర్గానికి మరి ఎమ్మెల్యే కావాలనుకున్నటువంటి అవకాశాన్ని కోల్పోయి ఉన్నటువంటి సామాజిక వర్గానికి మీరు ఎమ్మెల్యే స్థాయి తగ్గినట్టుగా దానికి నామినేట్ పదవుల్లో పోస్టులు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మాకు మంచి ఎమ్మెల్యేని ఇచ్చినప్పటికీ సుజనా చౌదరి గారిని ఆ స్థాయిలో ఉన్నటువంటి నామినేట్ పదవిని నగరాల సమాజ్ వారికి ఇచ్చినట్లయితే మేమందరం సంతోషిస్తాము. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మనవి చేసేది ఏంటంటే, నగరాలకి ఎమ్మెల్యే రాలేదనే బాధతో మేము అందరం కూడా ఉన్నాము. మీరు చక్కటి ఎమ్మెల్యేని ఎన్డీఏ కూటమిలో మాకు ఇచ్చినప్పటికీ కూడా ఆ స్థాయి తగ్గకుండా నామినేట్ పోస్టుల్ని మాకు కల్పించి ఈ సమాజ వర్గాన్ని న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. అలాగే పురంధేశ్వరి గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము మనవి చేసుకుంటాము. మాకు ఎన్డీఏ కూటమిలో ఎమ్మెల్యే పదవిని కోల్పోయాం కాబట్టి మాకు ఈసారి తప్పనిసరిగా న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
నా పేరు నల్లాని సూర్యారావు, శ్రీనగరాల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ని. మా ప్రెసిడెంట్ ఎన్వీరావు గారు చెప్పినట్టు నగరాలు అనే సామాజిక వర్గం చైతన్యవంతమైన సామాజిక వర్గం అండి. అందుకనే స్వాతంత్రం అనంతరము చాలామంది ఎమ్మెల్యేలుగా మంచి మంచి పదవులు అనుభవించి ఈరోజు కూడా ఎన్డీఏ సారథ్యంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మేము విన్నవించుకున్నది ఏంటంటే, నగరాల్ని గుర్తించండి, వాళ్ళకి తగినటువంటి నామినేటెడ్ పోస్టులు ఇచ్చి న్యాయం చేకూర్చండి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థించేది ఏంటంటే, ఈ సామాజిక వర్గాన్ని గుర్తించండి, గుర్తించి తగినటువంటి పదవులు ఇవ్వండి, డెఫినెట్గా మీకు మేము సహకరిస్తుంటాము అని తెలియచేసుకుంటూ టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి విన్నవించుకుంటూ ఈ యొక్క అభ్యర్థనని స్వీకరిస్తారని, మాకు తగిన న్యాయం చేకూరుస్తారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.